హాయ్ అండి, నేను మీ కీర్తిని. Welcome to Vantabadi. ఈరోజు మన వంటబడి ఛానల్లో నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక గ్లాస్తో బియ్యం తీసుకొని గిన్నెలో వేయండి. ఒక గుప్పిడి శనగపప్పును కూడా తీసుకొని బియ్యంలో వేయండి. ఈ బియ్యం శనగపప్పును కడుక్కొని రైస్ అయితే చేసుకోండి. శనగపప్పు బియ్యంలో వేయడం వల్ల తినేటప్పుడు రుచిగా ఉంటుందండి. ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు వేయించుకొని పక్కకు తీసుకోండి. అదే ఆయిల్లో ఆవాలు, మినపప్పు వేసి వేయించుకొని ఎండుమిర్చిని కూడా వేసి వేయించండి. ఎండుమిర్చి వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసి బాగా వేయించుకోండి. అల్లం ముక్కలు వేసుకోవాలి. నేనైతే అల్లం పేస్ట్ వేస్తున్నానండి. అల్లం పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత పసుపు వేసి వేయించుకోండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మరో రెండు నిమిషాలు అయితే వేయించండి. ఇదంతా బాగా వేగిందండి. ఇప్పుడు మనం రైస్ చేసుకున్నాం కదండి, ఆ రైస్ని ఇందులో వేసుకోవాలి. రైస్ ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. శనగపప్పు బియ్యంలో వేసి ఉడికించడం వల్ల తినేటప్పుడు రుచిగా ఉంటుంది, పళ్ళల్లో గట్ట పడకుండా కూడా ఉంటుంది. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. ఈ రైస్ చల్లారిన తర్వాత నిమ్మరసం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. నేనైతే రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి. నిమ్మరసం వేసి కలిపిన తర్వాత పల్లీలు కూడా వేసి మరొకసారి కలుపుకొని కమ్మనైన నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అండి. బౌల్లో అయితే వేసేసుకోండి. ఈ పులిహోర చేయడం చాలా ఈజీ అండి. నిమ్మకాయలు ఉంటే చాలండి, పోపు పెట్టేసుకొని వేయించేసి నిమ్మరసం కలిపేసుకోవడమే. ఈ పులిహోరలోకి బంగాళదుంప కర్రీ అయితే చాలా రుచిగా ఉంటుందండి. మీకు నచ్చిన కర్రీతో రుచి చూసేయండి మరి. ఈ పులిహోర మీకోసం. Thank you.